హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ బిర్యానీని చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యాలీఫ్లవర్తో బిర్యానీ కనుక తయారు చేసి పెట్టామంటే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ క్యాలీఫ్లవర్ బిర్యానీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Cauliflower బిర్యానీని తయారు చేసుకోవడానికి ఒక క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. క్యాలీఫ్లవర్ని చిన్న సైజు ముక్కలుగా కాకుండా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ సైజు ముక్కలుగా ఉండేటట్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని మరుగుతున్న వాటర్లో వేసి ఒక నిమిషం పాటు ఉంచి తీసుకోవాలి. మరొక గిన్నె తీసుకొని 2 గ్లాసుల బాస్మతి రైస్. బాస్మతి రైస్ ప్లేస్లో మీరు మామూలు రైస్నైనా తీసుకోవచ్చండి. వాటర్ వేసి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ తిరిగి వాటర్ వేసి అరగంట పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. కడాయిలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు, 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసి తీసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, పావు స్పూన్ పసుపు, ఒక కప్పు పెరుగు. పెరుగు తీసుకునేటప్పుడు కొంచెం పుల్లగా ఉన్న పెరుగుని తీసుకోండి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు ఆయిల్ని తీసుకోవాలి. వేడి నీళ్ళలో నుంచి తీసిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి క్యాలీఫ్లవర్కి మసాలా అంతా బాగా పట్టేటట్లు పట్టించుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నామండి. ఇలా కలుపుకున్న దాన్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. బిర్యానీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నెలో 4 స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి, చెక్క, లవంగ, యాలకులు, జాపత్రి, బిర్యానీ ఆకు, స్టార్ అనాస్ వేసి మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలను వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి పావు స్పూన్ పసుపు, పుదీనా, కొత్తిమీరని వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి వాటర్ని తీసుకోవాలి. 2 గ్లాసుల రైస్కి 3.25 గ్లాసు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతతో వాటర్ని తీసుకున్నామంటే అన్నం ముద్దవ్వకుండా చక్కగా పొడి పొడిగా తయారవుతుంది. రుచికి సరిపడా ఉప్పు ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టి వాటర్ మరిగేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ మనకి మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ని తీసుకోవాలి. రైస్ని వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాల పాటు రైస్ని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకోవాలి. రైస్ని ఎక్కువగా కలిపామంటే విరిగిపోతుందండి, స్లోగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాల పాటు రైస్ని ఉడికించుకోవాలి. బిర్యానీ తయారైపోయిందండి. చూడండి, పొడి పొడిగా చక్కగా తయారైపోయింది. దీన్ని పక్కన పెట్టి బిర్యానీలోకి కాంబినేషన్గా క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా కలిపి ఉంచుకున్న క్యాలీఫ్లవర్ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ 4-5 నిమిషాల పాటు క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసుకోవాలి. కలపకుండా ఉన్నామంటే మాడిపోతుందండి. కలుపుకుంటూ క్యాలీఫ్లవర్లోనున్న వాటర్ మొత్తం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి వాటర్ మొత్తం ఇలా దగ్గరగా వచ్చేసింది. క్యాలీఫ్లవర్ కూడా మనకి బాగా ఉడికిపోయింది. మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ ఫ్రై అయిపోయిందండి. లైట్ గ్రేవీ లాగా ఉండేటట్లు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేసామంటే క్యాలీఫ్లవర్ డ్రై అయిపోతుంది. బిర్యానీలోకి కలుపుకొని తినడానికి గ్రేవీ ఉండదండి. లైట్ గ్రేవీ లాగా ఇలా ఉండేటట్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్యాలీఫ్లవర్ ఫ్రైని బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. cauliflower ఫ్రైడ్ బిర్యానీ తయారైపోయిందండి. వేడి వేడిగా తింటూ ఉంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. చూశారు కదా క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ బిర్యానీని ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.